హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అంగన్వాడీలో ఇచ్చే బాలామృతం పిండితో cake తయారు చేస్తుంది మా ఆడపడుచు. ముందుగా మీకు కావలసినంత పిండిని మిక్సీలో మెత్తగా పట్టాలి. పిండిని సరిపడా నెయ్యి ఉంటే నెయ్యి లేదా ఆయిల్ వేసుకోవచ్చు. మేము నెయ్యి వేసి కలిపాం. ఒక కప్ పెరుగు వేసి కలుపుకోవాలి. మెత్తగా ఉండలు లేకుండా కలపాలి. ఇప్పుడు టీ కప్ పాలు పోసి ఉండలు లేకుండా మెత్తగా కలుపుకోవాలి. స్టీల్ గిన్నె తీసుకుని నెయ్యి రాసి ఎక్కడా గ్యాప్ లేకుండా రాసుకుని మనం కలుపుకున్న పిండిని నెయ్యి రాసిన గిన్నెలో వేసి స్టవ్ మీద వేరే గిన్నెలో నీళ్లు పోసి ఆవిరితో మీడియం ఫ్లేమ్లో ఒక 20 or 30 minutes పెట్టాలి. చూద్దాం ఇప్పుడు cake ఎలా వచ్చిందో. cake ఎలా వచ్చిందనే టెన్షన్లో మా ఆడపడుతుంది. ఇప్పుడు cake చూద్దాం. ఓకే, పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి అట్లా స్మూత్గా తీస్తుందో. తినడానికి మా మేనకోడలు రెడీగా ఉంది పక్కన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం. Thank you.